Hello, welcome back to my channel. So చాలా డేస్ తర్వాత మళ్ళీ vlog చేస్తున్నాను. ఇప్పుడే నా పూజ మొత్తం కంప్లీట్ అయింది. ఎవ్రీ ఆల్టర్నేటివ్ డేస్ అంటే ఇప్పటి ఇంకా every Tuesday, Thursday and Saturdays నా వీడియోస్ రిలీజ్ అవుతాయి మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి. అండ్ నా వీడియోస్ ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే షార్ట్స్ కూడా ఉంటాయి. Evening six thirty to seven thirty మధ్యలో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఇప్పుడైతే ఎగ్జాక్ట్లీ టైం సిక్స్ అవుతుంది. నేను ఒక ఫోర్ ఫైవ్ డేస్ని ఇంకా వాక్ వెళ్ళడానికి కుదరడం లేదు. అందుకనేసి ఇప్పుడు అట్లీస్ట్ కొంచెం సేపు అయినా వాక్ చేయాలని ట్రై చేస్తున్నా. అండ్ ఇక్కడ స్వీట్ కార్న్ బాయిలింగ్ పెట్టాను. సో ఇది బాయిలింగ్ అయ్యే లోపల నేను వాక్ కంప్లీట్ చేసుకొని వచ్చేద్దాం.
మనం ఏదైనా ఒక habbitni ఇన్ని డేస్ చేస్తాము, like twenty one days, forty eight days, ninety days ఇలా పెట్టుకొని చేస్తే అది మన డైలీలో ఒక రొటీన్ అయిపోతుంది. సో దాన్ని మళ్ళీ మనం మిస్ చేయదలుచుకోము. అలాగే వాకింగ్ కూడా ఇప్పుడు నాకు అలా అలవాటు అవుతా ఉంది. మార్నింగ్ మిస్ అయినా ఈవినింగ్ కంపల్సరీ, అంటే మార్నింగ్ ఏదైనా work out and evening walk ఇలా చేస్తున్నా. మార్నింగ్ సన్ రైజ్ చూడడం మిస్ అయ్యాను కదా, ఇక్కడ సన్సెట్ చూస్తూ వాక్ చేస్తున్నా. ఇంకొక నెగిటివిటీ ఏంటంటే మా ఇంట్లో అంటే మేముండే బిల్డింగ్ ఏంటంటే సుత్తులు సరౌండింగ్ మొత్తం గ్రిల్ వేసేసి ఉంటారు. సో that sun rise sunset చూడడానికి కొంచెం ఇబ్బంది. ఇలా అవుట్ సైడ్ వచ్చినప్పుడే నాకు పాసిబుల్ అవుతుంది. ఈ లోపల స్వీట్ కార్న్ కూడా బాయిల్ అయిపోయింది. సో నేను బ్లాక్ కాఫీ పెట్టుకుంటున్నా. డేలో ఒక్కసారి మాత్రం బ్లాక్ కాఫీ తీసుకుంటా. ఐదర్ మార్నింగ్ అవ్వచ్చు లేదా ఈవినింగ్ అవ్వచ్చు. మార్నింగ్ నా డేస్ ఏంటంటే యాష్ గార్డ్ జ్యూస్ తీసుకుంటున్నా కాబట్టి ఈవినింగే నేను ఇలా బ్లాక్ కాఫీ పెట్టుకుంటా. కొంచెం టమ్మీ ఫుల్గా ఉంటుందని నేను ఇలా ట్రై చేస్తున్నా. బ్లాక్ కాఫీతో పాటు నేను స్వీట్ కార్న్ బాయిల్ చేసినాను కదా, సో దాన్ని తీసుకుంటున్నా. అండ్ డిన్నర్ అయితే చేయడం లేదు, వెయిట్ లాస్ జర్నీలో ఉన్నాను కాబట్టి నేను ఈవినింగ్ డిన్నర్ స్కిప్ చేసి దాని బదులు ఏదైనా ఫ్రూట్ ఆర్ వెజిటేబుల్ తీసుకుంటా. ఇంకా ఎలాగో డిన్నర్ టైం కాబట్టి సో డిన్నర్ కుక్ చేయాలి. అలాగే కొన్ని వెజిటేబుల్స్ తెచ్చుకున్నాను ఈరోజు. టమోటోస్ అయితే పచ్చడి చేసి పెడదాం, అండ్ సమ్మర్ కదా, సాంబార్స్లో ఇలా తినడానికి ఇష్టం అవ్వదు ఆఫ్టర్నూన్ టైమ్స్. సో ఇలా పచ్చడిలో కానీ ఉంటే కొంచెం ఈజీగా ఫుడ్ తినొచ్చని తెచ్చుకున్నా. అండ్ ఈరోజైతే నేను బీరకాయ చట్నీ చేస్తున్నా. దీనికైతే ఇది నాటి ఎర్రగడ్డలు అంటారు. సో చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్. ఎక్కడ అంటే ఇప్పుడైతే దొరకవు, కాకపోతే ఇలా దొరికినప్పుడు కొంచెం బల్క్లో తెచ్చేసుకుంటాం. టూ కేజీస్ త్రీ కేజీస్ అలా తెచ్చుకుంటే కొన్ని డేస్ ఉంటాయి ఇది. ఇంకొకటి ఏంటంటే ఎగ్స్ని మనం బయట ఇంకా తెచ్చినప్పుడు కంపల్సరీ ఇలా కొంచెం సేపు వాటర్లో సోక్ చేసి పెట్టి వాష్ చేసి పెట్టుకోవాలి. డైరెక్ట్గా బాయిలింగ్ పెడితే చూడండి ఎలా ఉంటుందో. సో ఇదంతా బాయిలింగ్కి అలాగే పెట్టడం కుదరదు కదా, ఇలా వాష్ చేసి పెట్టుకోవాలి. సో నేను అది కంపల్సరీ చేసుకుంటా. అండ్ ఇక్కడ చట్నీకి అయితే నేను బీరకాయ, టమోటో అండ్ ఎర్రగడ్డలు తీసి క్లీన్ చేసి పెట్టుకుంటున్నా, కట్ చేసి పెట్టేసుకుంటున్నా. చట్నీ అయితే చాలా సింపుల్. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీరా, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అలాగే కొన్ని వెల్లుల్లి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బ్రౌన్ కలర్ అయినాక ఒక మిక్సీ జార్లోకి వేసుకుంటున్నా. సేమ్ ప్యాన్లోనే కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అలాగే ఒక టమోటో వేసి బాగా బాయిల్ చేసుకుంటున్నా. తర్వాత దీంట్లోకి కొంచెం ఎండు కొబ్బరి, కారానికి సరిపడా పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి రెండు వేసుకుంటున్నాను. దీని కొంచెం ఉప్పు, పసుపు అండ్ చింతపండు వేసుకొని మగ్గించుకోవడం అంతే. బీరకాయలోనే వాటర్ ఉంటుంది కాబట్టి ఈ వాటర్లోనే ఇది లో ఫ్లేమ్లో కుక్ అవ్వాలి. సో నేను ఇంకేంటి మిక్సీ జార్లోకి వేసుకుంటా అన్నప్పుడు చింతపండు వేసి మిక్స్ చేసుకుంటున్నా. ఇది కంప్లీట్గా కూల్ అయ్యాక మనం ఫస్టే వేయించి పెట్టుకున్నాం కదా పప్పులు, దా అదే జార్లోకి వేసి ఫైన్గా రుబ్బుకోవడం. బరగ్గా కూడా రుబ్బుకోవచ్చు, బట్ నేనైతే ఇక్కడ ఫైన్గా రుబ్బుకుంటున్నా. లాస్ట్లో ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు వేస్తూ గ్రైండ్ చేసుకు పెట్టుకుంటున్నా. అండ్ ఈ లోపల రిషి ఐస్ క్రీమ్ అడిగాడు. సో ఇక్కడ నేను ఐస్ క్రీమ్ పౌడర్ తెచ్చుకున్నాను వెనలా ఫ్లేవర్ది. సో దాన్ని ఒక హాఫ్ లీటర్ ప్యాకెట్లో హండ్రెడ్ గ్రామ్స్ పౌడర్ వేసి మిక్స్ చేసి కాయడానికి పెట్టుకోవాలి. అంటే మిల్క్ చాలా బాయిల్ అయ్యి ఈ మిల్క్ కన్సిస్టెన్సీలో ఏది ఉందో అది కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో రావాలి. అంతవరకు దీన్ని బాయిల్ చేయాలి. ఈ లోపల నేను పచ్చడికి పోపు పెట్టేసుకుంటున్నాను. ఆనియన్స్ ఉండే కదా, సో ఆనియన్స్ నాటి ఎర్రగడ్డలు దాన్ని కట్ చేసి వేసుకుంటున్నా. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది. అండ్ కారం అయితే మన ఇష్టం. అండ్ ఫైనల్గా నేను ఇంగువ కూడా కొంచెం వేసి పచ్చడిలో కలిపేసుకుంటాను. ఈ ఐస్ క్రీమ్ అయితే నేను ప్యాకెట్ తెచ్చుకున్నాను కదా, సో కొన్ని టైమ్స్ అయితే నేను dry fruits and makhana soak చేసి కూడా అలాగే చేస్తాను. ఈరోజు అయితే కొంచెం ఈజీ కావాలని ఇలా పౌడర్ తెచ్చుకొని చేసేస్తున్నా. అండ్ మా ఆయన పచ్చడిలోకి రాగి ముద్ద అడిగారు, సో రాగి ముద్ద చేసిచ్చాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇలాగే డిన్నర్ అయినాక రిషిది పిగ్గీ బ్యాంక్ చెక్ చేస్తున్నాం. సో మా ఇంట్లో అయితే ఈ బుల్లి మంకీది పిగ్గీ బ్యాంక్ ఉన్న ఉందన్నమాట. సో ఇది మడ్ది.
ఆహ్, దీంట్లో ఎవ్రీడే ఏదో ఒక విధంలో రిషి అయితే స్టోర్ చేసి పెట్టుకుంటున్నాడు. మనీ అంతా రిమూవ్ చేసినాక ఎంప్టీది ఉండకూడదని ఒక ఫైవ్ రూపీస్ కాయిన్ దాంట్లోనే పెట్టాము. చూడ్డానికి చాలా అంటే చాలా ముద్దుగా ఉన్నాడు మా మంకీ గాడు. ఇదైతే ఒక ఫోర్ ఇయర్స్ ఇంకా రిషి దీంట్లో స్టోర్ చేసి పెట్టుకుంటాడు. ఇది ఫుల్ అయినాక తీసేసి ఆహ్, దానికి సరిపడా అమౌంట్ ఆహ్, చిల్లర కాసు ఉంటుంది కదా! దానికి సరిపడా అమౌంట్ అయితే ఇచ్చేస్తామన్నమాట. ఇప్పుడు దాన్ని కౌంట్ చేసి పెట్టుకుంటున్నాం. ఆహ్, టూ థౌసండ్ సంథింగ్ అయింది. సో, దాన్ని తీసుకొని ఆహ్, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్ అలా వేసి పెడతాం. ఈ ఈ లోపల ఐస్ క్రీమ్ కూడా అంటే చేసింది కదా మిల్క్ మిక్చర్, అది కూడాను కంప్లీట్ కూల్ అయింది. దాన్ని ఫ్రిడ్జ్‌లో అలాగే డైరెక్ట్‌గా పెట్టుకుంటున్నా. నెక్స్ట్ డేకి కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అప్పుడు ఐస్ క్రీమ్ రెడీ అవుతుంది. దాన్ని నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ కిచెన్ అంతా క్లీన్ చేశాక ఎగ్స్ అయితే వాటర్‌లో పెట్టాను కదా! సో, దీన్నంతా కంప్లీట్‌గా వాష్ చేసి పక్కలో పెట్టుకుంటున్నా. అప్పుడే వెజిటేబుల్స్ చూపించాను కదా! సో, వెజిటేబుల్స్ కూడా ఇక్కడ కొంచెం సాల్ట్ వేసుకొని వాష్ చేసుకుంటున్నా. ఉండే సిచ్యుయేషన్‌లో ఎవ్రీథింగ్ ఆహ్, పెస్టిసైడ్స్ మీద లేకపోతే ఒక మెడిసిన్ మీద డిపెండ్ అయిపోతున్నాం. సో, దాని గురించి ఇలా కొంచెం సాల్ట్ are చింతపండు పులుసు, పసుపు ఇలా వేసి వాష్ చేసుకుంటున్నాం. పెస్టిసైడ్స్ లేకుండా ఏ కూరగాయలు కూడా పెంచడం లేదు. దాని గురించి నేను ఇలా వాష్ చేసి ఆహ్, డ్రై చేసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకుంటా. అండ్ ఇక్కడ కొన్ని బఠానీ, ఆహ్, కొంచెం శనగలు, అలాగే పెసళ్ళు గన సోక్ చేసి పెట్టుకుంటున్నాం స్ప్రౌట్స్ చేసుకోవడానికి. నైటే ఇలా నేను ఒక లీటర్ వాటర్‌ని బాయిల్ చేసుకొని ఇలా బాటిల్‌లో వేసి స్టోర్ చేసుకుంటా. మార్నింగ్ లేవగానే ఎంప్టీ స్టొమక్‌తో తీసుకోవచ్చు అని. అండ్ కిచెన్‌లో ఈ వర్క్ అంతా కంప్లీట్ అయ్యాక నేను మ్యాచ్ చేసి మ్యాచ్ చూస్తున్నా. ఏ మ్యాచో గెస్ చేసి చెప్పండి. అండ్ కొంచెం ఆఫీస్ వర్క్ ఉంటే ఆఫీస్ వర్క్ కూడా ఇక్కడ కంప్లీట్ చేసేసుకుంటున్నా. కొన్ని డేస్ నేను ఏంటంటే ఆఫీస్‌లో వర్క్ చేయడం కుదరకపోతే ఇలా ఇంట్లో నైట్ వర్క్ చేసుకుంటాను. సో, అంతే ఈ రోజుటి ఈ vlog. మరొక మంచి వ్లాగ్‌తో మీ ముందుకొస్తాను. Thank you for watching. Video కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్‌కి సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోవద్దు.